జై సాయిరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. కామెంట్స్ పెడుతున్న వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. Thank you Sairam. మళ్ళీ ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో అంటే సముద్రం దగ్గర ఎంతోమంది వెళ్ళి చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఆడుకునేవాళ్ళు, ఎంజాయ్ చేసేవాళ్ళు వెళ్తూ ఉంటారు. అట్లా వెళ్ళినప్పుడు అక్కడ ఒక బాబు ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకునే క్రమంలో తన కాలుకు అంటే రెండు చెప్పులు ఉంటాయి కదా, ఒక చెప్పు ఆడుకునే ఇదిలో సముద్రంలోకి వెళ్ళిపోద్ది, కనిపించదు. కనిపించగానే ఆ అబ్బాయి ఏం చేస్తాడు అంటే, ఈ సముద్రం దొంగ అని చెప్పేసి అక్కడ ఉన్న ఇసుక మీద రాస్తాడు. అది అక్కడ పక్కకి వెళ్ళిపోద్ది. తర్వాత ఇంకొక అతను చేపలు పట్టడానికి వస్తాడు. చేపలు పట్టుకోవడానికి వచ్చినప్పుడు రోజుటికన్నా ఎక్కువ చేపలు దొరుకుతాయి. దొరకంగానే ఈ సముద్రం ఎంత దయగల సముద్రం, ఈ సముద్రం నాకు చాలా సహాయం చేసింది అని చెప్పేసి, ఈ సముద్రం చాలా దయగల హృదయం కలది అని చెప్పేసి ఇసుక మీద రాసి వెళ్ళిపోతాడు. తర్వాత ఇంకొక బాబు కూడా ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆ ఆడుకునే క్రమంలో సముద్రంలోకి వెళ్ళిపోతాడు, అంటే లాక్కెళ్ళిపోద్ది. అప్పుడు వాళ్ళ మమ్మీ రాస్తుంది, ఈ సముద్రం పిచాచి నా బిడ్డను మింగేసింది, ఇది ఒక రాక్షసి అని చెప్పేసి ఆమె కూడా ఇసుక మీద అలాగే రాస్తుంది. ఇంకా కొద్దిసేపటి తర్వాత ఒక పెద్ద ఆయన సముద్రం లోపలికి వేటకు వెళ్తే తనకు అక్కడ ఎన్నో ఆల్చిప్పలు అంటే ముత్యాలు అవన్నీ దొరుకుతాయి. అతను బయటకు వచ్చిన తర్వాత చెప్తాడు, ఈ సముద్రం ఎంత గొప్పది, ఇది ఒక్కటి చాలు ఒక మానవుడు జీవించడానికి అవసరమైన అన్నీ ఇస్తుంది, ఎంత గొప్పది ఇది, జీవితానికి ఈ సముద్రం ఒక్కటి చాలు, ఎంతో గొప్పది అని సముద్రాన్ని గొప్పగా పొగుడుతూ అక్కడ ఇసుక మీద రాసేస్తాడు. రాసిన తర్వాత కొంతసేపటికి పెద్ద అల వస్తుంది. అల వచ్చి వీళ్ళు రాసిన రాతలు మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది లోపలికి. అంటే ఇక్కడ ఒక అంటే నిజ జీవితంలో కూడా ఒక వ్యక్తి గురించి, ఒక వ్యక్తి జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థమవుతూ ఉంటారు. మన దృష్టిని బట్టే అవతల వాళ్ళు మనకు కనపడతారు. అట్లా ఎన్నెన్నో నిర్ణయాలని, ఎన్నెన్నో మాటలు ఒక వ్యక్తి మీద చెప్తారు. చెప్పినప్పుడు అవి మనం నమ్మకూడదు. నమ్మకుండా ఏమైనా జరిగింది ఇలా అని తెలిసినప్పుడు దాన్ని లోపలికి ఆలోచించిన తర్వాతే ఒక నిర్ణయానికి రావాలి. అంటే ఇక్కడ చెప్పుడు మాటలు వినకూడదు.
ఒకవేళ ఇలాంటివి ఏవైనా వచ్చినా ఆ సముద్రం అయితే ఎలా అల వచ్చి తుడిచిపెట్టుకుపోయిందో అలాగే మన మనసులో ఉన్న కల్మషాలన్నింటినీ కూడా తుడిచిపెట్టేయాలి అని ఇక్కడ అర్థం. ఒకళ్ళని ఎవరిని నిందించకూడదు, చెప్పుడు మాటలు చెప్పకూడదు. అలా జీవించాలి అని మనకు సముద్రం తెలియజేస్తూ ఉంటుంది. అలానే మన జీవితంలో ఎవరితో ఎన్నెన్నో బంధాలు ఉంటాయి. ఇతరులు ఏవేవో చెప్పినా కూడా విని ఎవరి మీద మనము చెడు అభిప్రాయానికి రాకూడదు. ఈ ప్రపంచాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తారు. అదే తమాషా. చేదు అనుభవం ఎదురైనప్పుడు అలా ఎందుకు జరగాలి అని ప్రశ్నించకండి. ఎందుకు జరిగిందో అని మాత్రమే ఆలోచించండి. ఏదైనా చెడు సంఘటన జరిగితే దానిని గురించి మననం చేసుకోకుండా, ప్రచారం చెయ్యకుండా మనం ఒక్క క్షణం ఆలోచించాలి. అదే మనకు నేర్పే కర్తవ్య బోధ అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏది శాశ్వతం కాదు, ఎవ్వరూ శాశ్వతం కాదు, ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాల్సిందే. అందుకే ఈ జీవితాన్ని ఒక రంగస్థలంగా చెప్తారు. నాటకానికి ఎంట్రన్స్ ఎగ్జిట్ల, సృష్టి స్థితి లయ, మన పుట్టుక జీవితం మరణం అంతే. ఆ తర్వాత కొన్నాళ్ళు కొన్నేళ్ళు జ్ఞాపకాలుగా బ్రతికిన ఒక జీవితం మాత్రమే. అందుకని సముద్రం అంత గొప్పగా జీవితం గడపాలి అని. Thank you Sairam.